హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు అయితే నేను మీకు ఒక స్పెషల్ ఐటెం చూపిస్తాను. ఆల్మోస్ట్ ఇది మేము చేసి వన్ ఇయర్ అవుతుంది. బట్ ఈ వీడియో ఇప్పుడు మళ్ళీ ఎందుకు పోస్ట్ చేస్తున్నానో తర్వాత చెప్తాను. టూ ఇయర్స్ బ్యాక్ చేసినట్టున్నాం, వన్ ఇయర్ కూడా కాదు. సో ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ చూస్తే అసలు మేమేనా ఇది చేసింది అన్నంత డౌట్ కూడా వస్తుందండి. నేనైతే ఛానల్ స్టార్ట్ చేసిన స్టార్టింగ్లో మా మదర్ చేసేవారు అనమాట ఇవన్నీ కూడాను. అసలు నేను అడిగేదాన్ని రెగ్యులర్గా ఏదో ఒక కుకింగ్ వీడియో చెయ్యమని చెప్పేసి. సో మా మమ్మీ చేసి అంతా కూడా వాయిస్ ఇచ్చారు. బట్ ఏంటంటే నాకు తెలియక అప్పుడు నార్మల్ ఛానల్లో ఉన్న మ్యూజిక్ యాడ్ చేయడం వల్ల కాపీరైట్ స్ట్రైక్ వచ్చిందని డిలీట్ చేయవలసి వచ్చింది. డిలీట్ చేయవసరంలా, యాక్చువల్గా ఆడియో మారిస్తే సరిపోద్ది. బట్ ఇదంతా ఎందుకు అని చెప్పేసి నేనే మళ్ళీ వీడియోని ప్రజెంట్ చే మళ్ళీ వీడియోని చేద్దాము అన్నట్టుగా చేశానండి. చాలా సింపుల్ అండి ఇది అసలు. అఫ్ కోర్స్ ఈ పాటికి చాలామంది ట్రై చేసే ఉండి ఉంటారు ఇంట్లో. సో డెఫినెట్గా కూడా ఈ rainy season కి ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. ఇలా స్వీట్ కార్న్ని మనం నేను అప్పుడు అనుకునేదాన్ని స్టిక్స్తో ఉన్నప్పుడు చూసి ఎలా చేస్తారబ్బా ఇవి ఏంటి ఒక్కొక్క గింజ గుచ్చడం కష్టం కదా అని. బట్ ఇలాగా స్టిక్స్కి మనం గుచ్చేసుకుంటే సరిపోద్దండి. కొంచెం చిల్లీ సాస్ అయితే యాడ్ చేసాం మేము ఇక్కడ. నేతిలో వేపేశారు మా మదర్. కొంచెం పెప్పర్ పౌడర్, సాల్ట్ ఇవి వేసుకుంటే సరిపోద్దండి. ఈ వర్షాకాలంలో ఈ స్నాక్ ఐటెం చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. మా మదర్ అయితే ఇక్కడ నేతిలో వేయించారనమాట, నార్మల్ ఆయిల్లో కాదు ఇంకెలానూ కాదు. చాలా బాగుంటుందండి. అప్పుడు మాకే భలే అనిపించింది అసలు తినడానికి. సో ఒక్కసారి ఇవన్నీ గుర్తెచ్చుకుంటే అసలు చాలా బాగుంది. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.